ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా వర్షాకాలంలో ప్రజా జీవనాన్ని అతలకుతలం చేస్తున్న మడికట్ల బస్తీ శ్రీ దామ్ ఎన్క్లేవ్ వరద ముంపు సమస్యల పరిష్కారం కోసం Air Force Station Hakimpet Chief Administrative Officer Group Captain Shri Narendra Varma గారిని కలిసి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు బల్దియా ఇంజనీరింగ్ విభాగం అధికారులు మరియు స్థానిక ప్రజలను పరస్పరం సమన్వయపరుస్తూ అవసరమైన చోట తన సలహాలు సూచనలు ఇస్తూ ఎమ్మెల్యే గారు సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. ఈ రోజు Air Force Station Chief Administrative Officer తో సమావేశంలో ఎమ్మెల్యే గారు ఎయిర్ ఫోర్స్ కాంపౌండ్ లోపల కొన్ని ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలని, ఎయిర్ ఫోర్స్ లోపటి నుండి వర్షపు నీరు పైప్ లైన్ కాంపౌండ్ అవతలికి వదిలితే అక్కడి నుండి 1.5 మీటర్ వెడల్పు డ్రైన్ నిర్మించుకుంటే సమస్య పరిష్కారం అవుతుందని ఎయిర్ ఫోర్స్ అధికారులకు ఎమ్మెల్యే సూచించడంతో వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో బల్దియా ఈఈ శ్రీకాంతి, ఏఈ రవళి, నాయకులు డోలి రమేష్, శోభన్ బాబు, ప్రశాంత్ రెడ్డి, మహేష్, స్థానికులు కపిల్ రావు, సందీప్ తదితరులు ఉన్నారు.
ఏం మళ్ళీ మినీ పార్క్ ఉండే కదా, వాళ్ళు రెండు బాయిలు తవ్విరు, ఆడ ఇంకో రెండు తోపిస్తాం మనం. కానీ మొత్తం ఇటే కిందికి ఉన్నది. ఇప్పుడు ఆ కపిల్ చెప్పినట్టు అటు దిక్కు తీసుకుపోయేటట్టు కూడా లేదు ఇక్కడ.
ఎందుకంటే హైట్కి వెళ్ళవు కదా.
అన్న, అది కొంచెం హైట్ ఉంది చూడండి.
हमारा लेवल में है सर, ये तभी ये स्टैंड है सर पानी
सर, हमारा रिक्वेस्ट एक ही है सर, दो तीन छोटे छोटे पॉन्ड्स या ऐसा इंजेक्शन बोरवेल्स या समथिंग लाइक that, छोटा छोटा जो कैप्चर करे थोड़ा थोड़ा एरियाज, ज़्यादा भी डेप्थ नहीं, 10-10 फीट का आप जो बोले।
ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా వర్షాకాలంలో ప్రజా జీవనాన్ని అతలకుతలం చేస్తున్న మడికట్ల బస్తీ శ్రీ దామ్ ఎన్క్లేవ్ వరద ముంపు సమస్యల పరిష్కారం కోసం Air Force Station Hakimpet Chief Administrative Officer Group Captain Shri Narendra Varma గారిని కలిసి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు బల్దియా ఇంజనీరింగ్ విభాగం అధికారులు మరియు స్థానిక ప్రజలను పరస్పరం సమన్వయపరుస్తూ అవసరమైన చోట తన సలహాలు సూచనలు ఇస్తూ ఎమ్మెల్యే గారు సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. ఈ రోజు Air Force Station Chief Administrative Officer తో సమావేశంలో ఎమ్మెల్యే గారు ఎయిర్ ఫోర్స్ కాంపౌండ్ లోపల కొన్ని ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలని, ఎయిర్ ఫోర్స్ లోపటి నుండి వర్షపు నీరు పైప్ లైన్ కాంపౌండ్ అవతలికి వదిలితే అక్కడి నుండి 1.5 మీటర్ వెడల్పు డ్రైన్ నిర్మించుకుంటే సమస్య పరిష్కారం అవుతుందని ఎయిర్ ఫోర్స్ అధికారులకు ఎమ్మెల్యే సూచించడంతో వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో బల్దియా ఈఈ శ్రీకాంతి, ఏఈ రవళి, నాయకులు డోలి రమేష్, శోభన్ బాబు, ప్రశాంత్ రెడ్డి, మహేష్, స్థానికులు కపిల్ రావు, సందీప్ తదితరులు ఉన్నారు.
ఏం మళ్ళీ మినీ పార్క్ ఉండే కదా, వాళ్ళు రెండు బాయిలు తవ్విరు, ఇంకో రెండు తోపిస్తాం మనం. కానీ మొత్తం ఇటే కిందికి ఉన్నది. ఇప్పుడు ఆ కపిల్ చెప్పినట్టు అటు దిక్కు తీసుకుపోయేటట్టు కూడా లేదు ఇక్కడ.
ఎందుకంటే హైట్కి వెళ్ళవు కదా.
అన్న, అది కొంచెం హైట్ ఉంది చూడండి.
हमारा लेवल में है सर, ये तभी ये स्टैंड है सर पानी।
सर हमारा रिक्वेस्ट एक ही है सर, दो तीन छोटे छोटे पॉन्ड्स या ऐसा इंजेक्शन बोरवेल्स या समथिंग लाइक that, छोटा छोटा जो कैप्चर करे थोड़ा थोड़ा एरियाज, ज़्यादा भी डेप्थ नहीं, 10-10 फीट का आप जो बोले।